Hi viewers, welcome to Munny channel. ఈరోజు మళ్ళీ మీ ముందు వచ్చేసాను. ఎందుకంటే తెలుసా, నేను ఎప్పుడు ఏ వీడియోస్ చేసినా వాయిస్ సరిగా వినబట్టలేదని చాలామంది చెప్పారు. కాకపోతే నేను ఫ్యాన్ ఆఫ్ చేసి చేసేదాన్ని, కానీ వాయిస్ సరిగా వినబడేది కాదు. ఏసీ ఆఫ్ చేసేదాన్ని, ఏసీ సౌండ్ కూడా వస్తుందని అది కూడా ఆఫ్ చేసేదాన్ని. కానీ మొత్తానికి టూ ఇయర్స్ అయింది. ఈ టూ ఇయర్స్ తర్వాత ఈ యొక్క మైక్ కొనాలని ఒక థాట్ వచ్చిందండి నాకు. ఈ మైక్ చూస్తుంటే చాలా బాగుంది, చాలా సింపుల్గా కూడా ఉంది. చూడండి, డివైస్ గ్రీన్ కలర్ వస్తుంది. దీన్ని ఛార్జింగ్ కూడా ఇచ్చాడనమాట. ఛార్జింగ్ పెట్టుకుని ఇది వాడాను. ఇప్పుడు మటుకు క్లారిటీగా వినబడుతుంది చూసారా. ఏదో మనీ వచ్చేసింది యూట్యూబ్ ద్వారా అనుకుంటున్నారేమో. దీనికి ఒక చిన్న డివైస్ కూడా ఇస్తాడు, అది మనం ఫోన్కి అటాచ్ చేయాలి. ఏదో మనీ వచ్చేసిందని అనుకోబాకండి, టూ ఇయర్స్ అయినా నాకేం రాలేదు. జస్ట్ ఫన్ హ్యాపీనెస్ కోసం చేస్తున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని, మరిన్ని థాట్స్తో మీ ముందు సంతోషంగా ఉండాలని ఈ బుడ్డ మైక్ని కొనేసాను. మళ్ళీ ఇక్కడ పెట్టేసుకుంటాను, నాకు అలవాట్లేదు కదా, జస్ట్ ట్రై చేస్తున్నాను అనమాట. ఎనీహో ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనమాట, చాలా బాగుంది. మీరు కూడా కావాలంటే ట్రై చేయండి. సౌండ్ మటుకు వాయిస్ చాలా క్లారిటీగా ఉంది. ఇంకా ఏం చెప్పాలనుకున్నానంటే మరిన్ని వీడియోస్ చేస్తాను. ఎందుకంటే టూ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ వచ్చారు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రాలేదు, కొంచెం four fifty something four sixty దాకా వచ్చేసారు. మీ అందరికీ నా తరఫున హృదయపూర్వకంగా
Thank you.
ఇదంతా మీ వల్లే జరిగింది. అమౌంట్ కోసం అయితే కాదండి, నాకు హ్యాపీనెస్ అనమాట. చిన్నప్పటి నుంచి నాకు స్టేజ్ అయితే అలవాట్లేదు. మా డాడీ డ్యాన్స్ చేయమనేవాళ్ళు, ఎంకరేజ్ చేసేవాళ్ళు. మా మదర్ అయితే అసలు ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు. మా ఫ్యామిలీలో ఎవ్వరికి ఇష్టం లేదు, కానీ నాకు ఇష్టం. నాకు మ్యారేజ్ అయిన తర్వాత మా ఆయన హస్బెండ్ సపోర్ట్ చాలా ఉంది, నా పిల్లల సపోర్ట్ కూడా నాకుంది. ఇంకా జీవితంలో ఎవరు సపోర్ట్ కావాలండి, పైవాడి సపోర్ట్ ఉంటే చాలు. ఇంకా బంధువులు అందరూ ఎక్కడికన్నా పోనివ్వండి, నాకు వాళ్ళతో సంబంధం లేదు. పిలిస్తే వెళ్తాను, లేకపోతే లేదు. నచ్చితే ఎంజాయ్ చేస్తారు, నచ్చకపోతే టీవీ ఆఫ్ చేసుకుంటారు, అంతే కదా. మన లైఫ్ మన ఇష్టం. ఎంతమంది ఏమనుకున్నా I will be like this, like this only. ఏమంటారు, నాకు నచ్చినట్లుగా నేను బతకాలనుకుంటున్నాను. నాకు ఇందులో హ్యాపీనెస్ ఉంది. చిన్న టైం తీసుకుని కొంచెం హ్యాపీనెస్ షేర్ చేస్తున్నాను, అంతే కదా. అది ఎందుకు చాలా మంది నాకు వద్దు అంటున్నారు, వాళ్ళకి నేనేం ద్రోహం కానీ ఇది చేయట్లేదు కదా. నా హ్యాపీనెస్ కోసం మీ అందరు కూడా సబ్స్క్రైబ్ చేస్తున్నారు కాబట్టి ఇంకా చేయాలనిపిస్తుంది. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీకు హ్యాపీగా ఉంచాలని, అందులో నేను హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you viewers, bye, take signing off with Munni. Bye.